బిల్డప్లో వార్తలు రాసుకోవడం.
అలా అనుకుంటే చాలా మంది పీడీ యాక్ట్‌లు పెట్టాలి మరిప్పుడు.
అది పెట్టింది పోనీ నేను ఏ సాక్షిలో రాస్తే తప్పు అనుకునేవాడిని.
హ్మ్.
ఈనాడులో రాశారు అది.
హ్మ్.
ఏది బెల్ట్ షాపులకి వదిలిపెట్టమని చెప్పి.
హ్మ్.
ఇంతకుముందు తోలు తీస్తా బెల్ట్ తీస్తా అనేవాళ్ళు.
అవును. అవును. హ్మ్.
తోలు తీయలేదు, బెల్ట్ తీయలేదు. ప్రతి గ్రామానికి ఒక బెల్ట్ షాప్ ఉంది. కొన్ని చోట్ల పోటీలు పడి రెండు బెల్ట్ షాపులు పెట్టుకుని ఉన్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇది ఆపేస్తారా?
హ్మ్.
ఇంకోటి ఏం చేశారు, ఇప్పుడు అర్జెంటుగా ఓ యాప్ పట్టుకొచ్చారు, అదే దాంట్లో చెక్ చేసుకోవాలి.
అవును. ఆ! ఆ! సురక్ష అని.
jagan ఇదివరకు అదే చేస్తే దా అయినా కూడా కల్తీ ఉందంటూ వీళ్ళు లెక్క కదలలేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి ఆ వీళ్ళు రాగానే అది తీసేశారు. అది తీసేయడం వల్ల ఇది జరుగుతుంది.
హ్మ్.
గత నాలుగైదు రోజుల నుంచి నేను మొన్ననే చెప్పా, రేపటి నుంచి ఇయే వస్తాయి గొడవలన్నీ అనేసి.
హ్మ్. హ్మ్.
తాగుబోతు ప్రతి తాగుబోతు కూడా ఒక ఇష్యూ రైజ్ చేస్తున్నాడు అనమాట.
హ్మ్.
ఏంటది, తన ప్రాంతంలో ఏది త రెండు బాటిల్ పట్టుకెళ్ళడం, బీరు బాటిళ్ళు, ఇదిగో ఇందులో నాకు నీళ్ళే ఉన్నాయి, ఇందులో ఇదని చెప్పడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యి సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు వైరల్ చేస్తారు.
అవును. మొన్న ఏదో చేశారు ఒకటి అలాగే. హ్మ్.
ఇప్పటికి రెండు మూడు చోట్ల చేశారు అట్లా.
అవును. కర్నూలు అనుకుంటా. హ్మ్.
ఇప్పుడు యాప్ వీళ్ళు పెట్టుకొచ్చారు.
హ్మ్.
యాప్ పెట్టిన తర్వాత నిన్న చెక్ చేసి అదే దాంట్లో అది కూడా ప్రొజెక్ట్ చేశారు వీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
యాప్ దాంట్లో అది డినై అయింది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అంటే కల్తీ లెక్కర ఇప్పుడు ఊరు వాడ ఉంది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, బోర్డు అంట ఈ ప్రతి షాప్ వాళ్ళు ఆ యాప్లో ప్రతిదీ స్కాన్ చేసి బోర్డు పెట్టాలట బయట, ఇక్కడ ఉన్నదంతా సురక్షితమైన మద్యం అని చెప్పేసి.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ అప్పుడు అక్కడ ఏదైనా తేడా వస్తే బాధ్యత వాళ్ళది, షాపులో వాళ్ళది అవుద్దంట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి దగ్గరకు ఒక వంద కేసులు వచ్చినాయి, అందులో ఒక ప పది కేసుల్లో ఇట్లాంటి నకిలీ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు రిటర్న్ ఎవరికి ఇవ్వాలా? ఎక్సైజ్కి ఇవ్వాలా, లేకపోతే వాళ్ళకి ఇవ్వాలా, సిండికేట్ వాళ్ళకి ఇవ్వాలా?
హ్మ్. హ్మ్. సిండికేటోళ్ళు ఎవరికివ్వాలి? హ్మ్.
ఈ ఎట్ట తెలుస్తాయి?
హ్మ్.
మనం ఎప్పుడైతే గ్రిప్ వదిలేసామో గ్రిప్ వదిలేసామో నడిచిపోతుంది.
డిస్టిలరీ వాళ్ళకివ్వాలి ఎనక్కైతే మరి రూల్ ప్రకారం అయితే. హ్మ్.
ఇప్పుడు దీన్ని డైవర్ట్ చేయడానికి కాసేపు హడావిడి నడుస్తుంది.
రాజకీయంగా కూడా ఇప్పుడు.